తెలియజేస్తూ, ఈ నంబరింగ్ మీదనే వాళ్ళు దృష్టి పెడతారు. అంటే third place, second place, first place. BRS పార్టీకి ఏ రోజన్నా ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే కాంపిటీషన్లో ఎప్పుడన్నా ఆలోచన చేసిందా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సరే, మన అనలిస్ట్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు తదితరులందరూ కూడా చెప్పినట్లుగా గెలుపు ఓటములు సహజం, కానీ Telangana what is the Telangana అనేది ఆలోచన చేయాలి. telangana అంటేనే ఎమోషన్. telangana గోస 1940 నుండి మొదలు పెట్టుకొని 2014 వరకు దాదాపు 75 సంవత్సరాలు, 60 నుండి 70 మధ్యలో సంవత్సరాలలో ఆ అరిగోసను చూసి ఒక telangana బిడ్డగా మరి కేసీఆర్ గారు పడ్డ శ్రమ రాజకీయ కోణంలో, ఉద్యమాలు లక్ష ఉద్యమాలు పుట్టిన దానికి రాజకీయ కోణంలో ఒక నాయకత్వం లేనిది అది పరిష్కారం కాదు, ఇది సూత్రం అన్నప్పుడు కేసీఆర్ గారు మరి 2014 వరకు చేసిన పోరాటం, 13 సంవత్సరాలు 14 సంవత్సరాల పోరాటంలో ఎమోషన్ is ప్రత్యేక telangana రాష్ట్రం వచ్చింది, సాధించిండా లేదా కేసీఆర్ గారు?
ఓకే.
Then మరి ధ్వంసమైనటువంటి telangana జీవన విధానాన్ని మళ్ళీ సరిచేయడానికి గాను ఆయన కంకణం కట్టుకొని ప్రజల మన్ననలు పొంది ఈరోజు 2 దఫాలుగా ఆయన పరిపాలనలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఆ ఉన్న కాలంలో ఏ రోజైనా సమయాన్ని వృధా చేసిండా? సమయాన్ని కూడా చూడాలి. అంటే ఆయన ఫామ్ హౌస్లకే
చెప్పండి చెప్పండి, ఎగ్జాంపుల్స్, సమయం తక్కువగా ఉంది, మీరు చెప్పండి.
ఉండడం, ఎస్ ఫామ్ హౌస్లకే ఉండడని కానీ, సెక్రటరియట్కు రావడం లేదని కానీ
పరిమితం.
మీరే చెప్తున్నారు, మీరు సర్టిఫై చేస్తారు, మీరు సర్టిఫై చేస్తారు.
అందుగురించి ఎప్పుడు కూడా లేదు అందుగురించి బ్రదర్స్ అయితే మీరు ఎప్పుడు కూడా telangana వాదులుగా మాట్లాడడం ఫస్ట్ నేర్చుకోవాలి. bjp వాదులను, congress వాదులను మాట్లాడితే అది సెట్ కాదు telangana కి.
మేమంతా
ఇప్పుడు మీరు telangana వాదంలోనే ఉన్నారా?
ఎమోషన్ ఎమోషన్
మేమంతా
టిఆర్ఎస్ పార్టీ telangana
ఎమోషన్
telangana వాదులే.
వాదంలో ఉన్నారా? జాతీయ పార్టీ కింద మారిందా?
మేము
telangana వాదాన్ని పక్కన పెట్టారా?
జాతీయ పార్టీ ఉన్న ఈరోజు మోదీ గుజరాతీ, ఆయన గుజరాతీ వాదంతో జాతీయ వాదంలో మిళితమై ఉన్నాడు కానీ గుజరాతీని వదిలి లేడు కదా.
bjp పార్టీ అయితే మార్చలేదు కదా, పార్టీ నేమ్ ని, పార్టీ పేరును మార్చలేదు కదా.
లేదు పార్టీ, నేను పార్టీ గురించి నేను మాట్లాడేటప్పుడు నేను నా లయ పోతుంది, మీరు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
నా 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 ఇంక మీరు చెప్పిన దానికి speech కింద మీకు టైం ఇవ్వాలంటే సాధ్యం కాని పని, సాధ్యం కాని పని.
No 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 emotion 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 అనేది ప్రత్యేక telangana రాష్ట్రం.
ఇంటరాక్ట్ చేయకుండా పూర్తిగా మీకు స్పీచ్ ఇచ్చినట్టు అవకాశం ఇవ్వాలంటే అది జరగదు విజయార్య గారు, తప్పకుండా క్వశ్చన్ చేస్తాం.
ఎమోషన్ అనేది ప్రత్యేక telangana రాష్ట్రం 2014 వరకు. ఎమోషన్ అనేది ఏది మళ్ళీ గాడిలో పెట్టడానికి కానీ పరిపాలనలో telangana అభివృద్ధి అనేది ఎమోషన్ అయిపోయింది. 2 ఎమోషన్లు అయిపోయినాయి, ఇప్పుడు మూడో ఎమోషన్. ఇప్పుడు ఇక telangana ఎమోషన్ అభివృద్ధి ఎమోషన్లో భాగంగా అభివృద్ధి అండ్ కేసీఆర్ ఎమోషనే నడుస్తుంది. కానీ ఇక bjp ఎన్ని ఎత్తులేసినా, congress ఎన్ని ఎత్తులేసినా ఈరోజు ప్రజలకు అర్థం కావడానికి గాను చాలామంది మనం ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు సూసైడల్ అటాక్ చేసుకున్నాడు, తనంతలా తానే చనిపోయిండు అని ఏదైతే అంటున్నారో దాదాపు అది కూడా వాస్తవమై ఉండొచ్చు. ఎందుకంటే ప్రజలకు తెలవాలి అంటే పార్లమెంటులో ఒక telangana వాది ఎంపీగా లేకపోతే జరిగే పరిణామాలు 2014 కంటే ముందు చూసిండ్రు. 13 సంవత్సరాలలో ఆయన ఎన్నో ప్రయాసలు పడి telangana వాదులను పార్లమెంటుకు
పాయింట్కి రండి, పాయింట్కి రండి ప్లీజ్, సమయం లేదు.
తీసుకెళ్లి telangana ను సాధించిన ఒకటి. ఇప్పుడు telangana వాదులు పార్లమెంటులో లేకపోతే ఈ 5 ఏళ్ళు జరగబోయే పరిణామాలు చూడబోతారు.
ఒకవేళ 14 to 23 మధ్యలో 20 ఒక నిమిషం, 2014 నుంచి 2023 వరకు పార్లమెంట్ లో telangana సమస్యల గురించి ఏ స్థాయిలో లేవనెత్తారో మన brs అంటే అప్పట్లో టిఆర్ఎస్ ఎంపీల కింద ఉన్నారు కాబట్టి ఏ స్థాయిలో గలమిప్పారో, ఏ స్థాయిలో సమస్యల మీద పోరాడారో ఇవన్నీ తెలుసు కదా.
అది bjp వాళ్ళు, congress వాళ్ళు. అసలు BRS టిఆర్ఎస్ అనేది నన్నద్ది మ్యాటర్ అండి. దాన్ని అసలు అది ఇష్యూ కానే కాదు, అది ఇష్యూ కానే కాదు, ఇష్యూ కానే కాదు, అది ఇష్యూ కానే కాదు.
మీ పార్టీ పేరండి, మీ పార్టీ పేరే వద్దంటారా? కేసీఆర్ పార్టీ అని చెప్పమా?
దాన్ని ఇష్యూ క్రియేట్ చేస్తే ఏం చేస్తాం కానీ.
కేసీఆర్ పార్టీ అని చెప్పమంటారా, brs పార్టీ అని చెప్పమంటారా?
అవునండి, పేరు మార్చుకునే హక్కు రాజ్యాంగబద్ధంగా ఉంది, రాజ్యాంగబద్ధంగా ఉంది.
ఎందుకు మార్చుకున్నారు? ఇప్పుడు టిఆర్ఎస్, ఇప్పుడు brs గా మారినందుకు టిఆర్ఎస్ అని చెప్పమంటారా?
అందు గురించి మనం అభివృద్ధి గురించి డిస్కషన్ అనేది
కాదు కదా. ప్రాంతీయ పార్టీ నుంచి ఒక్క నిమిషం నానా,
జాతీయ పార్టీ.
కేసీఆర్ గారి గుణగణాల గురించి discussion జరగదు.
please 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 Vijay Arya గారు, మీరు క్రాస్ టాక్ చేసి టాపిక్ ని డివేట్ చేయొద్దు, టాపిక్ ని డివేట్ చేయొద్దు, టాపిక్ ని డివేట్ చేయొద్దు, టాపిక్ ని డివేట్ చేయొద్దు, డివేటింగ్ వద్దు, డివేటింగ్ వద్దు ప్లీజ్
ఒకటి అది పెట్టుకోవాలి, కేసీఆర్ గుణగణాల గురించి కాదు, telangana అభివృద్ధి గురించి డిస్కషన్ జరగాలి, telangana సంక్షేమం గురించి, telangana సంక్షేమం గురించి డిబేట్ జరగాలి. కానీ bjp ఎన్ని స్థానాలు తెచ్చుకుంటుంది, వచ్చే కాలంలో bjp ఎలా పోతుంది, congress ఇగో గెలుపు ఓటములు ఎవరికి శాశ్వతం కాదు.
అంటున్నారు. పర్సంటేజ్ రోజు రోజుకి పెరుగుతుంటూ పోతోంది.
అవునండి, గుండు సున్నా, అటువంటి గుండు సున్నా వచ్చింది అంటున్నాం. bjp ఎన్ని రాష్ట్రాల గుండు సున్నా ఉన్నదండి అది తెలియదా? congress ఎన్ని రాష్ట్రాలలో గుండు సున్నా వచ్చింది తెలియదా? అంటే ఒక్క telangana కేసీఆర్ గుండు సున్నా వస్తేనే గుండు సుసైడల్ అటాక్ అనే పదాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి మీరు.
బీజేపీకి ఎక్కడుంది గుండు సూద? bjp ఎక్కడుంది గుండు సూద? ఒక రాష్ట్రం పేరు చెప్పు.
telangana ప్రజలకు telangana ఎమోషన్ మర్చిపోతే మళ్ళా ఎమోషన్ గుర్తు చేసేటటువంటి సత్తా కేసీఆర్ ఉన్నదనే విషయాన్ని ఎప్పుడు మరవకూడదు దయచేసి.
ఒక రాష్ట్రం పేరు చెప్పండి, ఎక్కడుందో గుండు సూద?
ప్రజలు ప్రతిసారి ఎమోషన్ మీదే కాదండి, డెవలప్మెంట్ మిగతా వాటి వీటి
ప్రజలు బయట బయట
ఆయన telangana ఈరోజు బంగారు పల్లెన్ని revanth reddy గారికి బంగారు పల్లెన్ని ఇచ్చిండండి.
గురించి కూడా ఆధారపడి మాట్లాడుతుంటారు. ఒక నిమిషం,
ఆయన చేసేది ఏం లేదు, దాన్ని అనుభవించాల్సిందే ఆయన.
ఖాళీ బిందెలు అంటున్నారే, లంకి బిందెలు లేవంటారు అక్కడ, అన్ని అప్పులు అన్ని స్కామ్లే అంటున్నారు.
ఈరోజు అవునండి, ఇప్పుడు రిపోర్ట్స్ ఓకే ఓకే, నేను దాన్ని అంగీకరిస్తా.
గొర్రెల పెంపకం గురించి కూడా వచ్చింది
మీ ప్రశ్నకు జవాబు 6,00,017 పైచిలుకు కోట్లు అప్పులు చేసిండని చెప్పి వాళ్ళు ఏది మన వైట్ పేపర్ ఇచ్చిండ్రు, శ్వేతపత్రం విడుదల చేసిండ్రు.
అసెంబ్లీలో.
ఒరిజినల్లీ 3,017 కోట్ల రూపాయలు మాత్రమే. Sorry, just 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 a minute.
3,000 3 లక్షల.
వాళ్ళు అప్పు, మీరు అప్పు గురించి మాట్లాడితే అన్ని తప్పుడు లెక్కలు ఇచ్చేసేసి ప్రజలను పక్కదారి పట్టించి.